కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చెప్పింది, ఇప్పుడు ఏం చేస్తుంది? ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట అంటూ విరుచుకుపడ్డారు మాజీ మంత్రి కేటీఆర్. ఏదైతే Paanch Nyay సూత్రాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు అడుగులు వేస్తుంది అనడానికి ఆ పార్టీలో జాయిన్ అవుతున్న ఎమ్మెల్యేలే ఉదాహరణ అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎన్నికల ముందు ఎవరైనా పార్టీ కనుక మారాల్సి వస్తే వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేయాలి, అనర్హుడిగా ప్రకటించాలి అని స్వయంగా రాహుల్ గాంధీ చెప్పారు. కానీ ఇప్పుడు అలా చేయకుండా పార్టీలోకి ఏ విధంగా జాయిన్ చేసుకుంటున్నారు అనే కోణంలో ఆయన సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి వీళ్ళందరినీ కూడా జాయిన్ చేసుకున్నప్పుడు అనర్హుడిగా ప్రకటించారా, మళ్ళీ ఉప ఎన్నికకు వెళ్ళారా అనే కోణంలో సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక Paanch Nyayకు వ్యతిరేకంగా భారత్ జోడో యాత్రలో Paanch Nyay ప్రకటించారు. ఆ Paanch Nyay సూత్రాలకు ఎందుకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళకైనా అర్థమవుతుందా అనే అంశంలో ఆయన ఇటు రాహుల్ గాంధీ వ్యవహారాన్ని పూర్తి స్థాయిలో ఎండగట్టే ప్రయత్నం చేశారు. అయితే ఈ అంశాల పట్ల రాహుల్ గాంధీకి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు అనే కోణంలో కూడా ఒక వ్యంగ్యాస్త్రాలు కేటీఆర్ సంధించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చింది, ఏ విధంగా ముందుకు వెళ్తోంది అనే కోణంలో కూడా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఆయన చురకలు అంటించే ప్రయత్నం చేశారు. ప్రధానంగా రాహుల్ గాంధీకి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు, ఆయన చేస్తున్న అబద్ధాలకి, ఆయన వ్యవహరిస్తున్న తీరుకి, ఎన్నికల ముందు ఏం వాగ్దానం చేశారు, ఎన్నికల తర్వాత ఎలా వ్యవహరిస్తున్నారు అనే కోణంలో ఈరోజు ఆయన ఢిల్లీ నుంచి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీని ఎండగట్టే ప్రయత్నం చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.